బడి పక్క తిరగలేదా మీకు తెలియదా చేసిన పాపాలు ఎక్కడికి మన ఎంబడే వస్తూనే ఉంటాయి పాపాలు చేసింది కాబట్టి మీ పరిస్థితి మాట ఆ పార్టీ నాయకురాలే అన్నారు ఏమన్నారు మిత్రులారా మా పార్టీలో దయ్యాలు చేరనే సొంత చెప్పిందా టీఆర్ఎస్ లో ఉన్న వాళ్ళు దయ్యాలని చెప్తుంటే సమాధానం చెప్పలేక దయ్యాల నాయకుడు ఫామ్ హౌస్ లో నిద్రపోతు నేను అడుగుతున్నది అంటే రాజ్య సమితి అది భారత రాష్ట్ర సమితి కాదు అది తయ్యాల రాజ్య సమితి అందుకే ఇవాళ ఈ వేదిక మీద నుంచి తెలంగాణ ప్రజలకు నేను మాట ఇస్తున్నా అవి తయ్యాలు కాదు పొరివి తయ్యాలను వాళ్ళను పొలిబేర్లు దాటే వరకు తరిమి కొట్టే బాధ్యత నాలుగు కొట్ట తెలంగాణ ప్రజల తరఫున మీ సోదరుడుగా నేను ఆ బాధ్యత తీసుకుంటా ఖచ్చితంగా ఈ కొరివి దయ్యాలను పొలిమేర్లు దాటే వరకు తరిమి కొట్టాలి దాంట్లో మీ సహకారం ఉండాలి నల్గొండ బిడ్డలు ముందు బాగానే నిలబడాలి అని చెప్పి నేను మా మిత్రులకు విజ్ఞప్తి చేస్తున్నాను ఇవాళ మిత్రులరా